ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. నేను ఈరోజు అయితే మన తోటలోని పువ్వులు అయితే హార్వెస్ట్ చేసి తీసుకొచ్చేసాను. ఇవన్నీ దేవుడి కోసం అని చెప్పేసి అన్ని పువ్వులు కోసుకొచ్చేసాను. దేవుడితో పాటు మనం కూడా నెత్తిలో పెట్టుకుంటాం కదా, పిల్లకు కూడా స్కూల్కి వెళ్తుంటే పెట్టుకొని వెళ్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ హార్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ పువ్వులు ఒకప్పుడు చెట్టుకి ఒకే రోజు 32 పువ్వులు, 36 పువ్వులు దాకా పూసినాయి. కానీ ఇప్పుడు ఏమైందో ఏంటో, రోజుకు 2 పువ్వుల కంటే ఎక్కువ అయితే పూస్తలేవు. ఈ 2 పువ్వులు తీసుకొచ్చేసాను. మరి వేరే వాళ్ళు తెంపుతున్నారో మరి అవి పూయడమే 2 పూస్తున్నాయో తెలియదు, కానీ ఇవి అయితే ఇవి ఉన్నాయి. ఇది ఒక రకం మందార, ఇవి రెడ్ మందార, ఇది ఆరెంజ్ కలర్ మందార. వాటితో పాటు శంకు పువ్వులు. ఈ శంకు పువ్వులు కూడా చాలా విపరీతంగా పూసాయి. అయితే నేను ఆ శంకు పువ్వుల చెట్టునైతే కొన్నిటిని కట్ చేశాను. ఎందుకంటే అవి ఎక్కువగా జాలి మీద పడిపోయి జాలి అంతా ఖరాబ్ అయిపోతుంది. అందులో చిక్కుడు తీగ వచ్చేసి దాని మీద అంతా పేనుబంక పురుగు వచ్చేసి ఈ పువ్వులు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఇవి కూడా కట్ చేసేయడం వల్ల అవి కూడా మనకి లిమిట్లో దొరుకుతున్నాయి. ఇవైతే తమలపాకులు ఒక 3, ఇవి శంకు పువ్వులు, ఇవి ఎర్ర మందార, ఇవి వేరు వేరు మందార పువ్వులు, ఇవి తమలపాకులు, అలాగే ఎల్లో కలర్ చేమంతి పువ్వులు. చూడండి, ఎల్లో చేమంతి పువ్వులు. ఇవి చూడడానికి సన్ఫ్లవర్ మాదిరిగా అనిపిస్తూ ఉన్నాయి కదా, చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఈ పువ్వులు అయితే. ఇవి ఇంకా ఇదే కలర్లో ముద్దగా పూస్తే ఇంకా చాలా బాగుండు. ఈ పువ్వు అయితే పూర్తిగా ఇచ్చుకుంది మనకి. ఇక్కడ మధ్యలో కొంచెం ఉంది, ఇదంతా కలరు వైట్ కలర్ అయిపోతుంది. పువ్వు ఇచ్చుకున్నప్పుడు చాలా పూర్తిగా ఎల్లో కలర్లో ఉంటుంది. ఈ లోపల ఉన్నదంతా చిన్ని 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 పిలకలుగా ఈ మొగ్గంతా ఎల్లో కలర్కి వచ్చేసరికి ఈ ఆకులన్నీ పేలిపోయి పల్సగా లైట్ ఎల్లో కలర్గా మారిపోతూ ఉంటాయి. అయితే ఇవి ఎల్లో కలర్ పువ్వులు, ఇవి కూడా తెంపేసాం మనము. అలాగే ఇవి చేమంతి పువ్వులు, ఇది కూడా ఎల్లో చేమంతి. ఇవేమో వైట్ చేమంతి, వైట్ చేమంతి కలర్ పువ్వులు. ఇవన్నీ వైట్ చేమంతి పువ్వులు. ఇవి చూశారు కదా ఎంత అందంగా ఉన్నాయో కదా వైట్ చేమంతి పువ్వులు. ఇవేమో మంచిగా ఇచ్చుకున్నవి వైట్ చేమంతి పువ్వులు. ఇదేమో పూసి వాడిపోయింది ఆల్రెడీ, ఇది కొంచెమే వచ్చేసింది, మరీ ఎక్కువగా రాలేదు. ఈ వైట్ చేమంతులు ఇవన్నీ వైట్ చేమంతులు.
ఈ వైట్ చేమంతుల తర్వాత ఇవి ఇప్పుడు మనం తెంపినటువంటి ఆరెంజ్ కలర్ మందార పువ్వుల యొక్క మొగ్గలు. ఇవి రేపటికి ఉంటాయో ఎవరైనా తెంపుకెళ్తారో మరి, అందుకని చెప్పేసి ఇప్పుడే హార్వెస్ట్ చేశాను. ఇవి బయట పక్కన పెట్టేస్తే ఇవి కూడా పూస్తాయి రేపు మార్నింగ్ కల్లా, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇవి పువ్వులు, ఇవి మొగ్గలు, ఇవి శంకు పువ్వులు, ఇవి ఎల్లో కలర్ చేమంతులు, ఇవి వైట్ చేమంతులు, అలాగే ఇవి చిట్టి చేమంతులు. చూశారు కదా చిట్టి చేమంతులు. ఇవి కూడా అంతే, మధ్యలో ఉన్నప్పుడేమో ఇలాగ ఉంటాయి చిన్నగా, అంటే ఇది ఇప్పుడే చెట్టుకు స్టార్ట్ అయింది అన్నట్టు, ఇది తొందరగా వాడిపోదు. ఇందులో ఉన్నదంతా మనకి ఇలాగ అయిపోతుంది. ఈ పువ్వుకి ఈ పువ్వుకు డిఫరెన్స్ తెలుస్తుంది మీకే పక్కన ఉన్నప్పుడు. ఇది ఒకలాగా ఉంది, ఇది ఒకలాగా వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, ఇలా ఇచ్చుకుంటుంది. ఇలా అంతా ఇచ్చుకొని పువ్వు అంతా ఖరాబ్ అయిపోయేసరికి మనకి 10 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది వాడిపోయేసరికి. ఇవన్నీ చిట్టి చేమంతులు. ఈ చిట్టి చేమంతులు చూడడానికి సన్ఫ్లవర్ లాగా ఉన్నాయంట. మా మరిది వాళ్ళ బాబు అంటున్నాడు, మా బాబు, పెద్దమ్మ ఇవి సన్ఫ్లవర్ పువ్వులుగా మా పెద్దమ్మ అంటుండు. ఈ సన్ఫ్లవర్ కాదు నాన్న చామంతి అంటే వాడు అస్సలు నమ్మట్లేదు. సన్ఫ్లవరే పెద్దమ్మ నేను బుక్లో చూసిన అంటుండు. ఇవి చామంతులు చూడడానికి సన్ఫ్లవర్ లాగా ఉండే చిట్టి చామంతి పువ్వులు చాలా చిన్న సైజులో ఉంటాయి. ఇవి మనం కనకాంబరాలలో పెట్టి మాలగా కట్టేసి కూడా పెట్టుకోవచ్చు. అలాగే దేవుడికి కూడా మాలగా వేసుకోవచ్చు, దేవుడికి అష్టోత్తరం చేసుకోవచ్చు. చాలా విధాలుగా మనకు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ పువ్వులు మనకి 100 అయితే ఉంటాయి. చూడడానికి చాలా తక్కువ అనిపిస్తున్నాయి కదా, కౌంట్ చేస్తే 100 పువ్వులు ఈజీగా ఉంటాయి. ఇవన్నిటిని నేను పూజ కోసం అయితే హార్వెస్ట్ చేశాను. రేపు పొద్దుగాల ఎర్లీ మార్నింగే పూజ చేసుకోవాలి. అయితే రేపు పొద్దున్నే మనం వెళ్ళి బయటికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవాలంటే తెంపుకోవడానికి కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ముందే అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకుంటే స్నానం చేయగానే వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఎప్పుడు కావాల్సినవి అప్పుడైతే అరేంజ్ చేసుకుంటాను. అలాగే తులసి ఆకులు, మారేడాకులు కూడా అరేంజ్ చేసుకున్నాను. అవి మార్నింగే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అవి ఆల్రెడీ ఒక కవర్లో ప్యాక్ చేసి పెట్టాను. తర్వాత ఇన్ని రకాల పువ్వులు నేను ఇప్పుడు వీటిని అన్నీ తీసుకొచ్చేసి పెట్టేశాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, మన తోటలోని మన పువ్వుల హార్వెస్టింగ్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. Bye bye.